గురుగారు, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి ధనస్థానంలో శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. గత కొన్ని వారాలుగా శుక్రగ్రహం మాత్రమే అభివృద్ధినిస్తోంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. ధనరాశిలో ఉన్న శుక్రగ్రహ యోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆదాయ మార్గాలను పెంచుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి మార్గంలో ముందుకు సాగండి. అయితే ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. ఏ పని చేస్తున్నా అందులో ఏకాగ్రత అవసరం. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు. చెడు ఊహించవద్దు. మనోధైర్యంతో పనులు ప్రారంభిస్తే సకాలంలో విజయం ఉంటుంది. ఏ పనులు ఎప్పుడు చేయాలో ఆ పనులు అప్పుడు చేయండి. ఇప్పుడు అవసరం లేని పనుల్ని ప్రారంభించకండి. ఉద్యోగంలో ఒక ప్రణాళిక ప్రకారం నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. స్పష్టంగా మాట్లాడండి. కలహాలకు దూరంగా ఉండండి. ఓర్పు సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి జరుగుతుంది. ఊహించని ఆటంకాలను మిత్రుల సహాయంతో అధిగమించాలి. కుటుంబ సభ్యుల సూచనలు ఆపదల నుండి రక్షిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఉన్నది పోకుండా కాపాడుకోవాలి. నూతన ప్రయత్నాలు ఫలించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సమిష్టి నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.